హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక రామలక్ష్మి చెట్టు కింద ఒంటరిగా కూర్చొని ఉంటుంది. రామలక్ష్మిని గమనించిన జానకి అక్కడికి వస్తుంది. ఏంటి రామా, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంటున్నందుకు నువ్వు చాలా సంతోషంగా ఉండాలి కదా, ఎందుకు ఇలా బాధగా కనిపిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. నీ పెళ్లి సమయంలో ఈ తల్లి నీ పక్కన లేకుండా పోతుందనే కదా నీ బాధ అంతా అని తన గురించేమోనని ఆలోచిస్తూ ఉంటుంది జానకి. ఇక రామలక్ష్మి మాత్రం ఏం చెప్పకుండా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూ ఉంటుంది. ఇక జానకికి ఏం అర్థం కాదు రామలక్ష్మి మాట్లాడకపోవడంతో. కొంపతీసి నీ పెళ్లి గురించి ఇలా బాధపడుతున్నావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే రామలక్ష్మి శౌర్యకి కాల్ చేస్తుంది. సార్, మీరు తననే పెళ్లి చేసుకోండి సార్, మీకు నాకన్నా తనంటేనే ఎక్కువ ఇష్టం కదా అని చెప్పడంతో ఒక్కసారిగా ఈ మాట విని జానకి చాలా షాక్ అవుతూ ఉంటుంది. అయినా మీకు తనంటే ఇష్టం లేనప్పుడు అస్మిత ఇంటికి రాగానే మీరు అస్మితని బయటికి గెంటేసేవాళ్ళు కదా సార్ అని చెప్తూ ఉంటే రామలక్ష్మి మాటలు వింటూ జానకి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. సార్, మీకు నిజంగా ఇష్టం లేకపోతే ఇన్ని రోజులు ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటే ఇక ఇదంతా వింటూ జానకి షాక్ అవుతూ ఆద్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంతకీ ఈ అస్మిత ఎవరు అని చెప్పి ఆద్య వాళ్ళని అడుగుతుంటే శ్రీను శూర్పణఖ అత్తయ్య. ఇక పక్కనే ఉన్న ఆద్య శౌర్యని చెడ్డోడిగా రామలక్ష్మికి చూపిస్తూ నమ్మిస్తూ వచ్చింది. ఇప్పటి వరకు వీళ్ళిద్దరి మధ్య చాలా పెద్ద దూరాన్ని పెంచేసింది అస్మిత అని చెప్పడంతో ఇక జానకి నేనే డైరెక్ట్గా వెళ్ళి అసలు ఏం జరుగుతుందో తెలుసుకొని వస్తాను అని జానకి అక్కడికి బయలుదేరుతూ ఉంటుంది. ఇక మరోపక్కన రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది అంతా తలుచుకుంటూ.